శ్రీకాళహస్తి పట్టణంలోని శ్రీకాళహస్తి ప్రభుత్వ హాస్పిటల్లో నూతనంగా నియమించిన కమిటీలో నాకు సేవ చేసే భాగ్యం దక్కించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న స్థానిక శాసనసభ్యులు వారు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఈ హాస్పిటల్ని ఎటువంటి పరిస్థితుల్లో కార్పొరేట్ హాస్పిటల్లో తీర్చిదిద్దుతామనేసి వారు ప్రకటించడం, మాకందరికి కూడా కమిటీ మెంబర్లకి ఎప్పటికెప్పుడు ఈ హాస్పిటల్లో పర్యవేక్షణలో మీరు ఉండాలి, మీరందరూ ఇక్కడికి వచ్చిన వారికి పూర్తి సేవలు అందించాలి, హాస్పిటల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన పేషెంట్లకు అందరికి కూడా సహకరించి వారికి ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని ఎప్పటికప్పుడు నాకు తెలియజేయండి, వాటి ద్వారా నేను దీన్ని ఏ విధమైన ఇబ్బందులున్నా కూడా మేము పూర్తి స్థాయిలో సహకరిస్తాము అనేసి తెలియజేయడం, ఇక్కడ ఇంకా డెవలప్మెంట్కి అనేక పరికరాలు కూడా మేము తీసుకొని వచ్చి ఈ హాస్పిటల్ని తిరుపతి జిల్లాలో నెంబర్ వన్ ఆసుపత్రిగా ఇక్కడ దీన్ని తీర్చిదిద్దుతాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్పొరేట్ హాస్పిటల్కి సంబంధించి అంత ధీటుగా దీన్ని మేము అభివృద్ధి చేస్తామని స్థానిక ఎమ్మెల్యే గారు తెలియపరిచారు. అదేవిధంగా మేము కూడా మానవ సేవే మాధవ సేవగా భావించి ఇలాంటి సేవ చేసే భాగ్యం నాకు కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేసుకుంటూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నా మీద నమ్మకంతో ఈ ప్రభుత్వ హాస్పిటల్లో మెంబర్గా నన్ను పంపిన మా మిత్రులు భారతీయ జనతా పార్టీ కార్యదర్శి శ్రీకాళహస్తి కన్వీనర్ కోలానంద్ గారికి మరియు స్థానిక సభ్యులు శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఎప్పుడూ ఇక్కడ సేవ చేసి ఈ హాస్పిటల్ అభివృద్ధికి హాస్పిటల్ సేవ చేసే చేసేదానికి ముందుంటాననేసి తెలియజేస్తున్నాను.